రెబ్బెన మండలం కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పురుగుల అన్నం పెడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. సోమవారం ఆసిఫాబాద్ కలెక్టర్ ఎదుట వారు మాట్లాడారు. పాఠశాల హెచ్ఎం కావాలనే విద్యార్థులకు పురుగులు పట్టిన బియ్యం పెడుతున్నారని ఆరోపించారు. విద్యార్థులు ఇంటికి పోయి తిని వస్తే కొడుతున్నారని తెలిపారు. హెచ్ఎంతో పాటు పాఠశాల సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలోని కొండపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎంపీయూపీఎస్ పాఠశాల నందు హెడ్ మాస్టర్ గారు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండే బియ్యం పురుగులు పట్టిన బియ్యంతో వండి పెడుతున్నాడనే ఒక కారణంతో ఈరోజు మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ పొద్దున మేము పాఠశాలకు వెళ్ళి సందర్శిస్తే పురుగులు పట్టి తుట్టలు పట్టిన బియ్యాన్ని విచక్షణ రహితంగా పిల్లలకు వండి పెడుతున్నాడు. ఏదైనా రేపు ఫుడ్ పాయిజన్ లాంటి ఈ సంబంధిత సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కేవలం ఈ ఒక్క విషయంలో కాదు, హెడ్ మాస్టర్ గారు పిల్లలకు చదువు చెప్పాల్సిన విషయంలో కూడా తీవ్రంగా అన్యాయం చేస్తూ క్లాసులు నడపకుండా కేవలం కాలక్షేపణ చేస్తుండని విషయం విద్యార్థులు మాకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి హెడ్ మాస్టర్ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా వంట వాళ్ళు కూడా ఇంత పురుగులు పట్టిన తుట్టలు కట్టిన బియ్యాన్ని విద్యార్థులకు వండి పెట్టడం అనేది చాలా అవాంఛనీయ ఘటన. అట్లాంటి దుర్ఘటనలు జరగద్దంటే వంట వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. Thank you.